ప్రభు కొరకు మనము ఏమి చేయాలి? ప్రభు కొరకు మనము ఏమి చేస్తే దేవుడు మనలను బట్టి సంతోషిస్తాడు? ప్రభు మనల్ని బ్రతికించాడు, పాపములో నుంచి విడిపించాడు, చీకటిలో నుంచి వెలుగులోనికి నడిపించాడు. లోకములో ఉన్నటువంటి మనలను దేవుడు తన సంఘములో కూర్చుండబెట్టాడు, పరిశుద్ధ జనముగా చేశాడు, రాజులైన యాజక సమూహంగా చేశాడు, ఆయన సొత్తైన ప్రజలుగా మనల్ని చేశాడు. మరి మనము ప్రభువు కొరకు ఏం చేయాలి? ఆయన బిడ్డలుగా మార్చబడినటువంటి మనము ప్రభు కొరకు మనం ఏం చేస్తే దేవుడు మనలను బట్టి ఆనందిస్తాడు? రోమా పత్రిక 14వ అధ్యాయము 8వ వచనం ప్రకారం ప్రభువు కొరకు మనము జీవించవలసినటువంటి వారమై ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు కొరకు ఏం చేయాలి చెప్పండి? జీవించాలి, లేక ప్రభువు కొరకు మనము బ్రతకాలి. అందుకనే దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడు. అందుకనే దేవుడు నీ రోగ బలహీనతలలో బాగు చేస్తూ ఉన్నాడు. మరణ పడకలోనికి వెళ్లకుండా దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు. జారి పడకుండా నీ పాదాలను అందుకనే దేవుడు తప్పిస్తూ ఉన్నాడు. లేకపోతే ఎప్పుడో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయి ఉండేవారు. ప్రేమామయుడైనటువంటి దేవుడు ఆయన ప్రేమను మన మీద కనపరుస్తూ మనలను బ్రతికిస్తున్నాడు కనుక మనము బ్రతుకు కాలమంతయు యేసయ్య కొరకు బ్రతుకుదాం ప్రియులారా. హల్లెలూయా చెప్పండి అందరూ ఒకసారి. ఎవరి కోసం బ్రతుకుదాం చెప్పండి అందరూ? చెప్పాలి చెప్పాలి. ఎవరి కోసం? యేసయ్య కోసం మనము బ్రతకాలి. ప్రభు కొరకు హృదయపూర్వకంగా బ్రతికేటటువంటి వారిని ప్రభు నేటి దినాలలో అట్టి వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ బ్రతుకు దేవుడిచ్చింది కనుక ఈ బ్రతుకు ద్వారా దేవునికి మనము మహిమ తెచ్చేవారిగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు బ్రతుకుతావో అప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు బ్రతుకుతావో అప్పుడు దేవుడు నీకున్నటువంటి ప్రతి అవసరతను తీరుస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు బ్రతుకుతావో అప్పుడు నీకు ఎదురుగా వస్తున్నటువంటి ప్రతి శత్రు గోడలను కూడా దేవుడు కూల్చి ఉన్నతమైనటువంటి శిఖరాల మీద దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. నమ్మిన గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి నిన్ను బ్రతికిస్తున్నటువంటి యేసయ్య కొరకు నువ్వేం చేస్తున్నావో ఒకసారి ఆలోచన చేయి. రెండవ కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనములో ఏముంటుందంటే, జీవించు వారు ఇక మీదట తమ కొరకు కాక తమ కొరకు మృతి పొంది తిరిగి లేచిన యేసు కొరకు జీవించాలి. హల్లెలూయా. ఎందుకు నువ్వు ప్రభు కోసం బ్రతకాలో తెలుసా? ప్రభు నిన్ను బ్రతికిస్తున్నాడు. అంతేకాదు, ప్రభు నీ కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. అందుకని నువ్వు ప్రభు కోసం జీవించాలి. పౌలు అంటాడు, నా బ్రతుకు దేవుని కొరకే, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అంటాడు. బ్రతికి ఉన్నటువంటి మనము మన జీవితాల ద్వారా ప్రభుకి ఘనత మహిమ వచ్చేటట్లు ఉండాలి ప్రియులారా. అప్పుడే ప్రభు మనల్ని బట్టి ఆనందిస్తాడు. పవిత్రంగా బ్రతకాలి ప్రభు కోసం, నిందారహితులుగా బ్రతకాలి ప్రభు కోసం, నిర్దోషులుగా బ్రతకాలి ప్రభు కోసం, డంబము లేని వారిగా బ్రతకాలి ప్రభు కోసం, మచ్చ లేకుండా ప్రభు కోసం బ్రతకాలి. అంతేకాదు, ప్రభు కోసం పరిశుద్ధంగా మనం బ్రతకాలి. పరిశుద్ధమైన భక్తిని ప్రభు కోసం మనము చేయాలి ప్రియులారా. అప్పుడే ప్రభు మనల్ని బట్టి ఆనందిస్తాడు.
మరొక విషయాన్ని నేను బైబిల్ గ్రంథంలో నుంచి మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. మార్కు సువార్త 14వ అధ్యాయం ప్రియులారా, 6 నుంచి 9 వచనాలలో ఒక చక్కని మాట మనకు కనపడుతుంది. మార్కు సువార్త 14వ అధ్యాయము 6వ వచనం నుంచి 9వ వచనం వరకు అక్కడ ఒక్క స్త్రీ కనపడతా ఉంది. ఆ స్త్రీని గురించి ప్రభు ఇస్తున్నటువంటి అద్భుతమైన సాక్ష్యం ఏంటో తెలుసా? అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. అందరూ రెండు చేతులు స్తోత్రం చెప్పండి. ఏ కార్యం చేసిందంటే ఈమె? ఎవరామె? ఎవరండి ఆమె? చెప్పండి, ఎవరామె? మరియానా మార్తనా? మరియా ప్రభువు కొరకు మంచి కార్యం చేసింది. మార్కు సువార్త 14వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు చేసి చదివితే ప్రియులారా, అవి ఏం చేసిందో ప్రభువు కొరకు చక్కగా మనము చూడగలం. అయితే ప్రభువు కొరకు మనం ఏం చేయాలి అనే విషయంలో మరొక విషయాన్ని నేను మీకు చెప్తూ ఉన్నాను. ప్రభువు కొరకు మంచి కార్యము మనము కూడా చేయాలి ప్రియులారా. మంచి కార్యం అంటే సత్కార్యము చేయాలి. ఈ భూలోకంలో బ్రతుకుచున్నటువంటి మనము ప్రభువు కొరకు బ్రతకడం మాత్రమే కాదు, కానీ ప్రభువు కొరకు బ్రతుకుచున్నటువంటి మనము సత్కార్యములు చేయువారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్తారు ఒకసారి. ఏ కార్యములు చేయాలి? మంచి కార్యాలు చేయాలి. ప్రభు కొరకు మంచి పనులు చేయాలి. అప్పుడు ప్రభువే మనకు ఒక మంచి సాక్ష్యాన్ని ఇస్తాడు ప్రియులారా. అప్పుడు ప్రభు మనల్ని మెచ్చుకుంటాడు. తీతుకు రాసిన పత్రికలో సత్కార్యముల గురించి అద్భుతమైన విషయాలను భక్తుడైన పౌలు చెప్తాడు. సత్కార్యముల విషయంలో మనము మాదిరిగా ఉండాలి అంటాడు. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో సత్కార్యముల విషయంలో మనము మాదిరిగా ఉండాలి. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో సత్కార్యముల విషయంలో మనము ఆసక్తి కలిగి ఉండాలి. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో సత్కార్యములు చేయుటకు మనము సిద్ధపడాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం చెప్తారు ఒకసారి. మంచి పనులు చేయటానికి మనము సిద్ధముగా ఉండాలి.
చెడ్డ పనులు కాదండి ఓయ్. దేనికి సిద్ధపడాలి తెలుసా? మనం మంచి పనులు చేయడానికి సిద్ధపడి ఉండాలి. మంచి పనులు చేయడానికి మనము సిద్ధముగా ఉండడమే కాదు, ఆసక్తిని కనపరచాలి మంచి విషయాలు చేయడానికి. సత్కార్యముల విషయంలో ఇతరులకు మనము మాదిరిగా జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభువు కొరకు ఏం చేయాలో నువ్వు తెలుసా? ఒకటి, ప్రభువు కోసం నువ్వు బ్రతకాలి. ప్రభువు కొరకు నువ్వేం చేయాలో తెలుసా? ప్రభువు కొరకు మంచి కార్యాలు చేయాలి, లేక సత్కార్యములు నువ్వు చేయాలి. అప్పుడే ప్రభువు నిన్ను బట్టి సంతోషిస్తాడు. అప్పుడే ప్రభువు నిన్ను బట్టి ఆనందిస్తాడు. దాని కొరకే ప్రభు మనను ఈ భూమి మీద ఇంకను బ్రతికిస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని నువ్వు ఈరోజు గుర్తెరగాలి. ఈ వాస్తవాన్ని నువ్వు తెలుసుకొని జాగు చేయకుండా ఇక నుండి అయినా ప్రభు కోసం బ్రతకడానికి ఒక మంచి తీర్మానం చేసుకోవాలి. ఇకనైనా జాగు చేయకుండా ఈ రోజు నుండి అయినా ప్రభు కొరకు మంచి పనులు చేయటానికి ఒక మంచి తీర్మానాన్ని నువ్వు తీసుకోవాలి. కొంతమంది ఎప్పుడు చూసినా చెడ్డ ఆలోచన, చెడ్డ తలంపులు, చెడ్డ పనులు చేయటానికి తమ జీవితాన్ని ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా, ఏ రోజు చూసినా ఏదో ఒక తప్పుడు పని, ఏదో ఒక చెడ్డ పని, ఏదో ఒక దేవునికి అసహ్యమైనటువంటి కార్యం చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి నీవు నేను ప్రతిరోజు కూడా దేవుని కొరకు మంచి పనులు చేయు వారిగా ఉందుము గాక. హల్లెలూయా. ప్రతిరోజు ప్రభు మెచ్చుకునే పనులు మనం చేద్దాం. ప్రతిరోజు మనం ప్రభు ఇష్టపడేటటువంటి పనులు మనం చేద్దాం. ప్రతిరోజు మనం ప్రభుకి మహిమ తెచ్చేటటువంటి మంచి పనులు మనం చేద్దాం. అలా చేసి ప్రభు కృపను మనం పొందుకుందాం. మరొక విషయాన్ని నేను మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త 1వ అధ్యాయము 17వ వచనంలో, లూకా సువార్త 1వ అధ్యాయము 17వ వచనంలో, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. దేవునికి స్తోత్రం. ప్రజలను సిద్ధపరచుటకై అనే మాటను మనం చూస్తున్నాం. ప్రభు కొరకు మనం ఏం చేయాలి అంటే, ఒకటి ప్రభు కొరకు మనం బ్రతకాలి, రెండు ప్రభు కొరకు మంచి పనులు చేయాలి, మూడవది ప్రభు కొరకు లేక ప్రభు యొక్క రాజ్యము కొరకు అనేకులను సంపాదించాలి లేక సిద్ధపరచాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రభు కొరకు అనేకులను మనము సిద్ధపరచాలి, అనేకులను ప్రభు రాజ్యము కొరకు సంపాదించాలి. దేవుడు నిన్ను రక్షించాడు, దేవుడు నిన్ను బ్రతికిస్తూ ఉన్నాడు. అయితే నీ బాధ్యత ఏంటో తెలుసా? ప్రభువు కొరకు అనేక మందిని సిద్ధపరిచే ఒక నక్షత్రము వలె నువ్వు తయారవ్వాలి. లూదియ హృదయము తెరవబడిన తరువాత దేవుని సువార్తను తన కుటుంబీకులకు తెలియపరిచింది. సమరయ స్త్రీ సత్యాన్ని గ్రహించిన తరువాత ఆ సత్యాన్ని తన గ్రామంలో చాటించింది. అప్పుడు అనేకులు ప్రభు యొద్దకు నడిపించబడ్డారు. ప్రభును దూషిస్తున్నటువంటి, సంఘాలను పాడు చేస్తున్నటువంటి పౌలు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకొని రక్షింపబడి పరిశుద్ధాత్మ పూర్ణుడైన తరువాత ఆయన ఏమంటాడంటే, ఏ విధము చేతనైనను నా జనులలో కొందరైనా రక్షించబడాలని ప్రయాసపడి ప్రార్థన చేసి వారి కొరకు సువార్త ప్రకటించి దేవుని రాజ్యము కొరకు అనేకులను సిద్ధపరచగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్తామా ఒకసారి? ఈ లోకంలో ఏదో సంపాదించుట కొరకు మనము ప్రయాసపడకూడదు. నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించడానికి నీ వంతు నీవు ప్రయత్నం చేయాలి. ఇక్కడ యోహాను మార్గములను సిద్ధపరచడానికి వస్తున్నాడు. అనేకులను ప్రభు యొద్దకు నడిపించడానికి ఒక గొప్ప మాదిరి యోహానును మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, నువ్వు రక్షించబడ్డావు మంచిదే, ప్రభు వస్తే నువ్వు ఎత్తబడతావు. మరి నీ కుటుంబ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించు. నీ బంధువుల పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించు. నీ రక్త సంబంధికుల యొక్క పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించు. నీ గ్రామ ప్రజల యొక్క పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించు. నీకు భారము ఉండాలి, నాకు భారము ఉండాలి. నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల మనకు ఒక భారం ఉండాలి. దేవుని జ్ఞానం సంపాదించుకోవాలి, మంచిదే. వివేకము, తెలివి సంపాదించుకోవాలి, మంచిదే. బుద్ధి సంపాదించుకోవాలి, మంచిదే. కానీ ఆత్మలను సంపాదిస్తున్నామా లేదా ఒకసారి ఆలోచించే. ఆత్మలను ప్రభు కొరకు సిద్ధపరుస్తున్నామా లేదా ఒకసారి ఆలోచించే. యోహాను ఇక్కడ అనేక మంది ప్రజలను సిద్ధపరుస్తూ ఉన్నాడు, సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, what about you? నీ గురించి ఒకసారి ఆలోచించు. ఎప్పుడైనా దేవుని మాటలు ఇతరులకు చెప్పగలిగావా? నీ రక్షణ సాక్ష్యాన్ని ఇతరులకు చెప్పగలిగావా? దేవుడు నిన్ను ఎలా బ్రతికించాడో చెప్పగలిగావా? దేవుడు నిన్ను ఎలా రక్షించి పోషిస్తూ ఉన్నాడో ఈ సాక్ష్యాన్ని లోకంలో ఉన్నటువంటి ప్రజలకు చెప్పి దేవుని వైపు వారిని నడిపిస్తూ ఉన్నావా? ఆలోచించే ఒకసారి. ఎప్పుడు నీ గురించే నువ్వు ఆలోచించుకుంటున్నావు. దేవుని కోరిక ఏంటో తెలుసా? అందరూ అంతటా మారు మనసు పొందాలి. అందరూ దేవుడు అనుగ్రహించే నిత్య రాజ్యాన్ని సంపాదించుకోవాలి. దేవుని రాజ్యాన్ని అందరూ సంపాదించుకోవాలి అంటే ఒక క్రైస్తవుడిగా నీకు కూడా ఒక బాధ్యత ఉందని ఎప్పుడు మర్చిపోబాక. నీ భుజాల మీద దేవుడు ఒక బాధ్యతను పెట్టాడు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. నేను చిన్న పిల్లవాడిని, నాకు చదువు రాదు, వాక్యం చెప్పలేను, ప్రార్థన చెయ్యలేను, నా మాటలు ఎవరింటారు అని నువ్వు అనుకోవద్దు. నువ్వు నిలబడితే, నువ్వు మాట్లాడాలని ఆశ నీకుంటే, చెప్పాలని ఆశ నీకుంటే, నీ రక్షణ సాక్ష్యం ద్వారానైనా కొందరైనా ప్రభు మార్గం వైపు త్రిప్పబడతారు. పిల్లరా, దేవునికి స్తోత్రం. వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. ప్రభువు కొరకు ఏం చేయాలి?
దేవుడు మనల్ని బ్రతికిస్తున్నాడు, దేవుడు మనల్ని బాగు చేస్తున్నాడు, దేవుడు మనల్ని పోషిస్తూ ఉన్నాడు, దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మేలులు దినదినము మనం అనుభవిస్తున్నాం, మంచిదే. అయితే దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావు? దేవుడు నీ కొరకు అన్ని చేస్తున్నాడు కదా, ఇన్ని పనులు చేస్తున్నాడు, ఇన్ని మేలులు చేస్తున్నాడు కదా, మరి నువ్వేం చేస్తున్నావు దేవుని కొరకు? సోమరి వలె నిద్రపోతున్నావా? దేవుడిచ్చిన తలంతులను దాచిపెడుతున్నావా? దేవుడిచ్చిన సమయాన్ని దొంగిలిస్తున్నావా? నాకెందుకులే అని అనాలోచనతో నువ్వు ఉన్నావా? ఈరోజు ఒక సత్యాన్ని తెలుసుకో. ఇన్ని మేలులు పొందుకుంటున్నటువంటి నీ ద్వారా దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే, నీవు దేవుని కొరకు బ్రతకాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఇన్ని మేలులు చేస్తున్నటువంటి దేవుడు ఏమి ఎదురు చూస్తున్నాడు తెలుసా? సత్క్రియలు నీవు చేయాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇన్ని మేలులు నీ జీవితంలో జరిగిస్తున్నటువంటి దేవుడు ఏమెదురు చూస్తున్నాడు తెలుసా? నీ ద్వారా అనేకులు రక్షింపబడాలి, లేక దేవుని యొక్క రాజ్యానికి సిద్ధపరచబడాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి దేవుని కొరకు నువ్వు అలా ఉన్నావా లేదా ఒకసారి పరిశీలన చేసుకో. యేసయ్యా, నీ కొరకు బ్రతికేవాడిగా, బ్రతికేదానిగా నన్ను సిద్ధపరచండి ప్రభువా. ప్రభువా, నా బ్రతుకు కాలమంతయు సత్క్రియలు చేస్తూ, మంచి పనులు చేస్తూ నా జీవితాన్ని కొనసాగించే కృప నాకివ్వండి ప్రభువా. యేసయ్యా, నా బ్రతుకు కాలమంతయు నాయనా నేను నీ మాటలు, నువ్వు నా జీవితంలో చేసినటువంటి కార్యములు ఇతరులకు చెప్పుచు అనేకులు నీ వైపు త్రిప్పేటటువంటి ఒక తారలాగా, ఒక నక్షత్రము వలె నన్ను సిద్ధపరచండి ప్రభువా, నన్ను అలా అభిషేకించండి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు ఈ రోజు ఈ క్షణమందే దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా హల్లెలూయా చెప్దాం. దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావు? దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావు? ఆలోచించి ప్రార్థన చేయి. ప్రభు నీ కొరకు ఇన్ని మేలులు చేస్తూ ఉన్నాడు. ప్రభు కొరకు నువ్వేం చేస్తున్నావు? ప్రభు కోసం బ్రతుకుతున్నావా? ప్రభు కొరకు సత్క్రియలు చేస్తున్నావా? ప్రభు కొరకు ఆత్మను సంపాదిస్తున్నావా లేదా? ఆలోచించు. ఆలోచించి ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకో. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. తల వంచండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ వాక్కులను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మా కొరకు ఎన్నో కార్యాలు, ఎన్నో మేలులు జరిగిస్తూ ఉన్నారు ప్రభువా. మీ పిల్లలమైన మేము మీ కార్యాలు అనుభవిస్తూ నాయనా, మీ కొరకు జీవించలేకపోతున్నామేమో, మీ కొరకు బ్రతకలేకపోతున్నామేమో నాయనా, క్షమించండి. మీ కొరకు బ్రతికే బిడ్డలుగా మేము ఉండటానికి సహాయం చేయండి. మీ కొరకు మంచి పనులు నాయనా చేయువారిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అంతేకాదు తండ్రి, మీ కొరకు అనేక ఆత్మలను మీ రాజ్యము కొరకు నాయన సిద్ధపరిచేటటువంటి యోధులుగా మమ్మలను ఆశీర్వదించండి, అభిషేకించండి ప్రభువా. ఎవరెవరైతే నీ వాక్యం వింటున్నారో, ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో, అట్టి నీ ప్రజలందరికీ దైవ కృప సమృద్ధిగా కలుగును గాక అని ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన ఈ వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపచేయండి, ఆశీర్వదించి మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.